పదకొండు విగ్గుల కథతో పదకొండు సీట్ల జగన్ తాజా స్కెచ్ ఏమిటి? రత్నాచల్ తగలెట్టడం నుంచి ఏ కొత్త స్కెచ్ అయినా వైఎస్ రాజారెడ్డి ముఠా మనిషిని పెట్టిన తిరుపతి నుండి ఆయనతో మొదలెట్టడం సందింటి ఆనవాయితీ. కడప జిల్లా నుండి పేరుకు టెలిఫోన్ బూత్ను నడిపేలా భూమన కుటుంబాన్ని తిరుపతిలో పెట్టింది వైఎస్ రాజారెడ్డే అని ఆ కుటుంబాన్ని నాలుగు దశాబ్దాలకు పైగా గమనించే వారికి ఉన్న అవగాహన. బూతులు, నాస్తికవాదం, నక్సలిజం, రాడికల్స్, విరసం, బూతు సాహిత్య ప్రియులు, రాయలసీమ పోరాట యోధులు, తెలుగు మహాసభలో హిందూ పురాణ పాత్రధారులు, సనాతన ధర్మ పరిరక్షకులు, తిరుమల పాలక మండలి అధ్యక్షులు, తుడా, తిరుపతి ఎమ్మెల్యే, పవిత్ర శ్వేతాకు director and T T D board cooption member పాత్రలు సినిమా నటులు కూడా వేయలేనన్ని పాత్రలు ధరించింది భూమన బ్రదర్స్. తిరుపతిలో రాజారెడ్డి యువసేన స్థాపించిన చెవిరెడ్డిని ప్రెసిడెంట్గా చేయడం, దేశంలో విరసం అనే సంస్థను స్థాపించింది. సుప్రభాతాన్ని బూతుగా మార్చి రచించిన రచయిత, తిరుపతి నక్సల్స్ అనుబంధ రాడికల్ విద్యార్థి సంఘ స్థాపకుడు, అధ్యక్షుడు, బూతు సాహిత్య రచనలు, ప్రసంగాలతో తిరుపతి పోలీస్ ఏఎస్పీ రామచంద్రారెడ్డితో గొడవ, ఎస్యూవీ నుండి బహిష్కరణ, అన్నకు తోడుగా కరుణాకర్ రెడ్డి, విరసానికి నక్సలైట్లకు మధ్య కొరియర్, రాజారెడ్డి జైలు జీవితం నుండి ఆయనకు శిష్యరికం, బంధురికం, జగన్ కజిన్కు వీరి అమ్మాయిని కూడా ఇచ్చారు. భూమన సోదరి భర్త Janga Pratap Reddy S U V registrar, T T D నిధులతో నడిచే కాలేజీలో లెక్చరర్ భూమన సుబ్రహ్మణ్యం రెడ్డి, తర్వాత పవిత్ర శ్వేతాకు డైరెక్టర్, టీటీడీ కోఆప్షన్ మెంబర్. ఆయన భార్య కుసుమకుమారిని ఎస్కేయు ఉపకులపతి, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకుకు Tirupati deputy mayor, M L A ticket. రోజు కొండ మీద పడే భూమన కరుణాకర్ రెడ్డి పిడుగులా జగన్ మాజీ జైల్మేట్ శ్రీలక్ష్మి మీద విరుచుకుపడ్డాడు. యాభై లక్షలకు మించిన పదకొండు విగ్గుల గురించి, రోజు కట్టే ఖరీదైన చీర గురించి, లక్ష నుంచి లక్షన్నర ఆధునిక రజియా సుల్తానా, తాటకి, పోతన, లంకిణి ఆమె ఉద్యోగం ఏంది, ఇవన్నీ ఏంది అని భూమన మాట్లాడేసరికి మీడియా కొయ్యబారిపోయింది. ఒక గోల్డ్ మెడల్ ఐఏఎస్ అధికారిని ఆవిడ సీనియర్ అధికారినిగా డెప్యుటేషన్ మీద తెలంగాణ నుండి రప్పించారు. ఆవిడ మీద ఆరోపణలు, వ్యక్తిత్వ హననం చేస్తూ చనిపోయిన నెల్లూరు నేత ఆనం సాక్ష్యం చెప్పలేడని ఆయన్ని కూడా లాగుతూ ఐఏఎస్ బ్రతుకు గురించి ప్రశ్నిస్తున్న భూమన బ్రదర్స్ ఎక్కడి నుండి వచ్చి తిరుపతిని, తిరుమల కొండను ఎలా దోచుకుని వేల కోట్లు సంపాదించారో ప్రక్కన పెడితే ఏదో భారీ కుట్రకు తెరతీసినట్లున్నాడు జగన్ రెడ్డి. లేదంటే తిరుపతి నుండి భూమనతో ఇలా మొదలెట్టించడు. కానీ భూమన కుటుంబ కోసాలు కదిలేలా స్కాములు బయటపడుతున్నాయి. నిన్ను నువ్వు రక్షించుకో అని జగన్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడా? అందుకోసం ఆయన విగ్గులు సవరాల కథలు మొదలుపెట్టాడా? మరి పదకొండు విగ్గులతో మొదలెట్టాడు అంటే వైకాపా ఎమ్మెల్యేల సంఖ్యను గుర్తు చేస్తూ ఎద్దేవా చేస్తున్నాడా? ఈయన ఐఏఎస్ శ్రీలక్ష్మి గురించి మాట్లాడిన సంచలన విషయాలను సాక్షి మీడియాలో, వైకాపా సోషల్ మీడియాలో రాలేదు. నిన్నటి వరకు ఆయన అబద్ధాలను అచ్చేశారు కదా, ఈరోజు ఏమైంది? భూమన కొట్టేసిన సొమ్ములు తాడేపల్లి బేబక్కకు లెక్కలు చెప్పి వాటా ఇవ్వలేదా? మంత్రులనే లెక్క చేయలేదు, పెద్ద ఎత్తున అవినీతి చేసింది అని నేరుగా జగన్ పాలన అవినీతిమయమైన పాలనని పరోక్షంగా గాలి పీకుతూ తాడేపల్లి లంకిణి అని, వైకాపాకు పోతని, పదకొండు విగ్గులతో అని పార్టీనే గాలి తీస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? దొంగల ముఠాలో ముసలు మొదలయ్యిందా? నామాలకే నామాలు పెట్టారని గోంకరిస్తున్న భూమనకు దేవుడు ఏమి వ్రాసి పెట్టాడో దేవుడి లీలలు అర్థం కావు. అందులోనూ నామాలయ్య.
పండగకు విఘ్నాలు కలిగించే ఆంక్షల వైకాపా నిమజ్జనం అయ్యి స్వేచ్ఛతో జరుపుకునే పాలన వచ్చింది. కూటమి ప్రభుత్వం చేపట్టిన సామాన్యులకు స్వేచ్ఛా పండగ విధానం ప్రజల్లో నూతనోత్సవాన్ని నింపింది. జగన్ రెడ్డి హయాంలో విఘ్నాలు తొలగించే వినాయక చవితి వంటి పండుగలను జరుపుకోవడానికి ప్రజలకు అడుగడుగునా విఘ్నాలు కల్పించిన రోజులను గుర్తు చేస్తోంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పండుగల నిర్వహణకు అనేక ఆంక్షలు విధించారు. మండపాల ఏర్పాటుకు రుసుము కట్టాల్సి వచ్చేది. మైక్ వాడకానికి రోజుకు వంద రూపాయలు చెల్లించాల్సి ఉండేది. కరెంటు వాడినందుకు బిల్లు కట్టాలని నిబంధనలు పెట్టేవారు. అనుమతులు పొందడానికి ప్రజలు నానా ఇబ్బందులు పడేవారు. ఈ నిబంధనల వల్ల పండుగ ఉత్సాహంపై ప్రతికూల ప్రభావం పడింది. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ ఆంక్షలను పూర్తిగా ఎత్తివేసింది. మండపాలకు రుసుము సున్నా, మైక్ వాడకానికి ఎలాంటి రుసుము లేదు, కరెంటు ఉచితం. అనుమతుల కోసం సింగిల్ విండో పోర్టల్ను ఏర్పాటు చేశారు. ఈ మార్పులు ప్రజలు తమ పండుగలను స్వేచ్ఛగా ఆనందంగా జరుపుకోవడానికి వీలు కల్పిస్తున్నాయి. జగన్ రెడ్డి ప్రభుత్వం హిందువుల పండుగలపై ఆంక్షలు విధించి ఇబ్బందులు పెట్టిందని, ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు స్వేచ్ఛను ఇచ్చిందని ప్రజలు భావిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ వారి మత స్వేచ్ఛను గౌరవించినందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వినాయకుని పూజకు రోజుకు వందతో మైక్ అనుమతికి బొందపెట్టి మీ మనసు అనుమతి తీసుకోండి చాలు అంటూ కూటమి ప్రభుత్వం పండుగను గౌరవించింది. ఓసారి మనం గతంలోకి వెళితే గంగలో మునిగిన కాకి హంస కాదు అనేది తెలుగు సామెత. గంగలో మునిగి జనాన్ని ఏమార్చి కుర్చీ ఎక్కాక హిందువుల మనోభావాలను దెబ్బతీసే పాలనతో తానేమిటో నిరూపించాడు జగన్ రెడ్డి. వినాయక చవితి అంటే దేశంలోని హిందువులకే కాకుండా మతాలకు అతీతంగా జరుపుకునే ఆత్మీయ పండుగ. కానీ జగన్ రెడ్డి హయాంలో అది అనుమతుల కొరడాతో ఆంక్షల మధ్యన బిక్కు బిక్కుమంటూ భయంగా జరుపుకునే పండుగగా మారిపోయింది. ఇది హిందూ సంప్రదాయాలపై పాలనాపరమైన అడ్డంకులు ఎన్ని రకాలుగా సాధ్యమవుతుందో అవన్నీ అధికారాన్ని దుర్వినియోగం చేసి మరీ సృష్టించాడు జగన్ రెడ్డి. అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అరవై ఏళ్ల చక్కరథం రెండు వేల ఇరవై సెప్టెంబర్లో అంతు చిక్కని పరిస్థితుల్లో కాలిపోయింది. విపక్ష పార్టీలు మరియు హిందూ సంస్థల ఒత్తిడి మూలంగా జగన్ రెడ్డి ప్రభుత్వం చివరకు విచారణకు అంగీకరించింది. తేనెటీగల కథలు వినిపించారు. ఇక జగన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో రాష్ట్రంలో హిందూ ఆలయాలపై దాడులు కోకొల్లలు. పిఠాపురంలో దేవతా విగ్రహాలు ధ్వంసం. రెండు వేల ఇరవై జనవరిలో గణేష్, హనుమాన్, సాయిబాబా, దుర్గామాత విగ్రహాలు సుత్తితో పగలగొట్టారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో నెల్లూరు జిల్లాలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ రథం కాల్చివేశారు. రామతీర్థంలో రెండు వేల ఇరవై డిసెంబర్లో ప్రాచీన రామ విగ్రహం తలభాగం తీసేశారు. అర్చకుడు భయకంపితుడై ప్రతిపక్ష నేత ముందు విచారంతో నిలిచిన దృశ్యం మనం మర్చిపోలేము. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో గంగాధర నెల్లూరు మండలంలో నంది విగ్రహం పగలగొట్టారు. విజయవాడ కనకదుర్గ ఆలయంలో రెండు వేల ఇరవైలో వెండితో చేసిన మూడు సింహ విగ్రహాలు దొంగిలించారు. జగన్ రెడ్డి తన బాబాయి వైవి సుబ్బారెడ్డిని టీటీడీ చైర్మన్గా నియమించడంతో పాటు క్రైస్తవులను టీటీడీ బోర్డులో వేశాడని ఆరోపణలు వచ్చాయి. గతంలో బూతు సుప్రభాతం రాయడమే కాకుండా శ్రీవారి విగ్రహం మీద వివాదాస్పదంగా వ్యవహరిస్తూ నాస్తికుడని చెబుతూ క్రైస్తవ సాంప్రదాయంలో వివాహం జరిపించిన భూమన కుటుంబంలోని కరుణాకర్ రెడ్డిని కూడా టీటీడీ చైర్మన్గా నియమించడం వివాదాస్పదమైంది. తిరుపతి తిరుమల రూట్లో ప్రయాణించే భక్తులకు ఇచ్చే బస్ టికెట్లు వెనక భాగంలో జెరూసలేం యాత్రల ప్రకటనలు వచ్చాయి. చౌకైన రేట్లలో అన్ని సౌకర్యాలతో క్రైస్తవులకు జెరూసలేం పవిత్ర యాత్ర అని వ్రాయడం భారీ వివాదానికి దారితీసింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో జగన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలోని రెండు వేల ఐదు వందల ఆలయ ట్రస్టులను రద్దు చేసింది. ఇది ఎండోమెంట్స్ చట్టంలోని వంశ పారంపర్య ధర్మకర్తల నియమావళికి విరుద్ధమని ఆరోపణలు వచ్చాయి. అశోక్ గజపతి రాజు కోర్టుకు వెళ్లి రక్షించుకోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని chandrababu naidu ఆరోపించిన తర్వాత జగన్ రెడ్డి మీద మరింత ఒత్తిడి పెరిగింది. తిరుమల ఆలయానికి వెళ్లే ముందు నమ్మకాల డిక్లరేషన్ చేయాలని డిమాండ్ వచ్చింది. కోట్లాది హిందువుల ఆరాధ్య దైవమైన కోనేటి రాయని ముందు నేను డిక్లరేషన్ ఇవ్వడమా, ఇదా ఆ ఆలయ సంప్రదాయం, ఈ సెక్యులర్ దేశంలో ఇదేమి హిందూ సాంప్రదాయం అంటూ అహంకారంతో చివరకు జగన్ రెడ్డి తిరుమల ఆలయ దర్శనాన్ని రద్దు చేసుకున్నాడు. ఆయన సీఎంగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఒంటరిగా రావడం పైన వివాదం వచ్చినా పట్టించుకోలేదు. సీఎం డిక్లరేషన్ చేయాలని హిందువులు కోరితే తన మంత్రి ద్వారా ఎవడబ్బ గుడి అది అని ఎదురుదాడి చేయించాడు. కల్తీ నెయ్యి మీద విచారణలో నిజమని తేలుతుంటే రోజూ భూమన కరుణాకర్ రెడ్డి ద్వారా అబద్ధాలతో టీటీడీ మీద పెద్ద ఎత్తున వివాదాస్పద వ్యాఖ్యలు చేయిస్తున్నాడు. తాజాగా మళ్లీ తిరుమల దర్శనం పేరుతో ఆ రోజు గంగలో మునిగినట్లుగా నాటకానికి తెరదీశాడు జగన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ వినాయక పండుగను మనం జరుపుకుంటున్నాం. విఘ్నాలన్నీ తొలగిపోయి రాష్ట్రం బంగారు బాటలో పయనిస్తుందని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ వేడుకుంటూ రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని మరోసారి కోరుకుంటూ నమస్కారం.